గమ్యం తప్పిన మనసుకి ఒక దారి చూపించు. నమ్మకాన్ని మళ్ళీ మేలుకొలుపు. ఉరుకుల పరుగుల జీవితాన్ని వదిలి ఈ అడవి యొక్క పిలుపుని విను. ఔరా అనిపించే అద్భుతాల్ని చూడండి. తనివి తీరా ఆస్వాదించండి. కథల్ని పుస్తకాలకి పరిమితం చేయకుండా ఆ క్షణాలలో బతికి చూడండి. చరిత్ర మూలాలని మీ మనసులో నింపుకోండి. మీ పరుగులకి కాస్త విరామం ఇవ్వండి. ఒక్కసారి ఆగి చూడండి. ఒక కొత్త ప్రయాణంలో మిమ్మల్ని మీరు అన్వేషించండి. ఆలస్యం చేయకండి. వయస్సు ఎంత పెరిగినా గాని చిన్న చిన్న అనుభూతులు ఆస్వాదించండి. మిమ్మల్ని మీరే మళ్ళీ తెలుసుకోండి. సరికొత్త రుచుల్ని మీరు రుచి చూడండి. మీ మనసు కోరుకునేటువంటి తృప్తినివ్వండి. రుచుల మాధుర్యం గ్రహించండి. మనం ఎప్పుడు కలుస్తున్నాం? బజారులో మీకు దొరకని కళలు, ఈ చేతులతో మలిచే అద్భుతాలు, మీతో తీసుకెళ్లి దాచుకోండి జ్ఞాపకాలు.
कब मिलेंगे हम? ఎప్పుడు కలుద్దాం మనం?
మనం ఎప్పుడు కలుస్తున్నాం?
कब मिलेंगे हम?
ఒక్క అడుగు ముందుకు వేయండి. జీవితంలో కొత్త కోణాన్ని చూడండి. వీరి సంతోషాన్ని మీలో నింపుకోండి. ఇంకా వేచి చూడకండి. మీరు ఏ చోట నుండి వచ్చినా ఇక్కడి నుండి సంతోషాల్ని మీ వెంట తీసుకెళ్ళండి. ఆంధ్రప్రదేశ్, ఎప్పుడు కలుద్దాం మనం?